పరశురాముడి చరిత్ర చాలా చిత్రమైనది. పరశురాముడు తాత బుచ్చికుడైన ఋషి. ఆయన గాదిరాజు అనే మహారాజు దగ్గరికి వెళ్ళి రాజకుమారి అయిన తన కూతురు సత్యవతిని తనకిచ్చి పెళ్లి చేయమని కోరాడు. ఋషికి పిల్లనివ్వటం ఇష్టం లేక నల్లటి చెవులున్న తెల్లటి గుర్రాలను 1000 తెచ్చి కానుకగా ఇస్తే తన కుమార్తెనిచ్చి పెళ్లి చేస్తానని షరతు పెట్టాడు గాదిరాజు. బుచికుడు ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసుకుని అశ్వసహస్రాన్ని సాధించి సత్యవతిని పెళ్లి చేసుకున్నాడు. తరువాత ఒకసారి గాదిరాజు దంపతులు పుత్ర సంతానం కోసం ఏమి పూజలు చెయ్యాలో చెప్పమని బుచికుణ్ణి అర్థించారు. అప్పుడు ఆయన 2 రకాల హోమద్రవ్యాలను తయారు చేశాడు. అప్పుడు భార్యతో బుచికుడు ఇలా అన్నాడు, ఇదిగో చూడు, ఈ హవ్యం తింటే క్షత్రియ నాసికుడు అజేయుడు అయిన క్షత్రియ కుమారుడు పుడతాడు. ఇది మీ అమ్మకివ్వు. ఇలా చూడు, ఈ హవ్యం నీకోసం ప్రత్యేకంగా తయారు చేశాను. ఇది తింటే తపస్సు సామధామలు గల ఉత్తమ ద్విజుడు పుడతాడు అని భార్యతో చెప్పి బుచికుడు స్నానానికి వెళ్ళాడు. అతను వెళ్ళిన కాసేపటికి అత్తమామలు రానే వచ్చారు. సత్యవతి తల్లికి భర్త చేసిన హవ్యాలు చూపించింది. వాటి ప్రభావం వర్ణించింది. ఆమె సంతోషించి శుచిగా స్నానం చేసి వచ్చి పొరపాటున తాను సేవించాల్సిన హవ్యం కూతురికిచ్చి కూతురి వంతు హవ్యం తాను తిన్నది. బుచికుడు ఆశ్రమానికి వచ్చి దివ్య దృష్టితో జరిగినదంతా తెలుసుకున్నాడు. ఈ పొరపాటు వల్ల నీ తల్లికి బ్రహ్మతేజం గల పుత్రుడు, నీకు పరమ క్రూరుడైన కొడుకు పుడతాడని బుచికుడు భార్యతో చెప్పాడు. సత్యవతి బాధపడింది. బుచికుడు జాలిపడి ఆ క్రౌర్యం మనవడికి వచ్చేటట్లు అనుగ్రహించాడు. బుచుకుని హోమద్రవ్య ఫలంగా గాదిరాజుకు జన్మించిన విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయ్యాడు. బుచుకుని కొడుకు జమదగ్ని మహాముని. అతనికి పరశురాముడు పుట్టి క్రూరత్వానికి మారుపేరే సంహారకాండ కావించాడు. ఒకప్పుడు పరశురాముడు తల్లి రేణుకాదేవి చిత్రరథుడనే గంధర్వుణ్ణి చూసి లిప్తికాలం మోహపడింది. అందుకు జమదగ్ని ఆగ్రహించి భార్యని చంపవలసిందిగా అక్కడ ఉన్న కుమారుణ్ణి ఆదేశించాడు. వాళ్ళు ఆ పని చేయలేమన్నారు. అంతలో పరశురాముడు అక్కడికి వచ్చాడు. కోపంతో కనకలలాడుతున్న తండ్రిని సంగతి ఏమిటని అడిగాడు. తండ్రి ఆజ్ఞ ప్రకారం తల్లిని సోదరుల్ని పరశువుతో నరికి చంపాడు. ఆ తరువాత శాంతించిన తండ్రి అనుగ్రహంతో మళ్లీ వారందరినీ బ్రతికించుకున్నాడు. విరాది వీరుడు కార్తవీరార్జునుడు హైహయ వంశీయుడు మహిష్మతి పురాధీశుడు. 1000 చేతులున్నాయతనికి. అగ్నిదేవుడు వెళ్ళి కడిగితే గిరులు, నగరాలు, అరణ్యాలు, గ్రామాలు, కొండలు కింద కుగ్రామాలు ఆహారంగా ఇచ్చాడు ఆయనకు. అవన్నీ దహిస్తూ ఒకనాడు వశిష్ఠుడు లేని సమయంలో ఆయన ఆశ్రమం ఉన్న అరణ్యాన్ని దహించసాగాడు అగ్నిదేవుడు. ఆ అగ్నిని రక్షిస్తూ కాపలా కాస్తున్నాడు కార్తవీర్యుడు. ఇంతలో వశిష్ఠుడు వచ్చాడు. ఇతర వనాలతో సమానంగా భావించి నా తపోవనాన్ని దహించివేశావు. నీ సహస్రబాహువులు పరశురాముడి చేతే నరకబడుగాక అని శపించాడు.
ఒకనాడు పరశురాముడు లేని సమయంలో కార్తవీరార్జునుడు జమదగ్ని ఆశ్రమానికి వచ్చాడు. తన వద్ద ఉన్న కామధేనువు దయతో రాజ పరివారానికి షడ్రసోపేతంగా విందు చేశాడు. మహర్షి రాజు ఆ గోవును తనకిమ్మని అడిగాడు. మహర్షి కాదనేసరికి బలప్రయోగంతో కార్తవీరార్జునుడు కామధేనువును మాహిష్మతిపురానికి తీసుకువెళ్ళాడు. పరశురాముడికి సంగతి తెలిసింది. కోపోద్రికుడైన కార్తవీరార్జునుడి మీదకి దండెత్తి వెళ్ళి అతని 1000 చేతులను ఖండించి శిరచ్ఛేదనం చేశాడు. అందుకు ఆగ్రహం చెందిన కార్తవీరుడు కొడుకులు 10,000 మంది పరశురాముడు లేనప్పుడు దండెత్తి వచ్చి జమదగ్నిని చంపి పగ తీర్చుకున్నాడు. పరశురాముడు రాగానే జరిగినదంతా చెప్పి బోరున ఏడ్చింది తల్లి రేణుకాదేవి. పరశురాముడు మాట్లాడలేదు. గొడ్డలి చేత పట్టుకున్నాడు. ఆమడ దూరానికో అడుగు వేస్తూ కదిలి వెళ్ళాడు. మహిష్మతిపురం ఒక్కటే కాకుండా మారుమూల ఉన్న పల్లెలతో సహా వెతకి వెతికి గర్భాలలో ఉన్న పిండాలతో సహా క్షత్రులందరినీ నాశనం చేశాడు. ఆ తరువాత అశ్వమేధ యాగం చేసి భూమిని అంతటినీ కశ్యప మహర్షికి దక్షిణగా ఇచ్చాడు. అప్పటి నుండి భూమికి కశ్యపి అనే పేరు వచ్చింది. భూమిని నాకు ఇచ్చేశావు, ఇక దీని మీద హక్కు లేదు నీకు, దక్షిణ సముద్ర తీరానికి వెళ్ళు అన్నాడు కశ్యపుడు. పొరపాటును తప్పించుకున్న రాజవంశులు మొలకలు ఏవైనా మిగిలితే వాటిని రక్షించుకుందామనే ఉద్దేశంతో ఆయన అలా ఆదేశించాడు. సరేనన్నాడు పరశురాముడు. అతనికి భయపడిన దక్షిణ సముద్రం చీలి చాటంతై ప్రదేశాన్ని ఆయనకి సమర్పించింది. శత్రులు లేకపోవటం వల్ల మిగిలిన జాతులు అవధులు దాటి ప్రవర్తించసాగాయి. అరాజకత్వపు దోషంతో ధర్మకాంతి క్షీణించింది. అధర్మాన్ని సహించలేక భూమి పాతాళానికి కుంగిపోతుంటే కశ్యపుడు తన తొడను ఆధారంగా చేసుకుని భూమిని నిలబెట్టాడు. ఉరుములతో ఎత్తబడినందుకు దానిని ఉర్వి అన్నారు. మహాత్మా, పరశురాముని భార్య నుండి కొందరు రాజకుమారులను రక్షించి నాలో దాచుకున్నాను. వాళ్ళందరూ ఉత్తమ జాతి క్షత్రియులే. వాళ్ళను పిలిపించి నాకు అధిపతుల్ని చేస్తే నేను సుఖంగా ఉంటాను అంది భూదేవి. కశ్యపుడు వాళ్ళందరినీ పిలిపించి ఆమె చెప్పినట్లే అభిషిక్తుల్ని చేశాడు. నేల తల్లి సంతోషించింది. ఈ విధంగా భూమిని దానం చేసిన పరశురాముడు దక్షిణ సముద్ర తీరం వైపు వెళ్ళిపోయి అక్కడే తపస్సు చేసుకుంటూ ఉండిపోయాడు.